బాస్ హౌస్లోకి వచ్చిన 14 మంది కంటెస్టెంట్స్ కూడా ఏదో ఒక గోల్ మీద వచ్చి ఉంటారు. అంటే వాళ్ళు వాళ్ళకంటూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకోవడానికి, అలానే బిగ్ బాస్ టైటిల్ని గెలిచి అలానే ఆ మనీతో ఏదైనా చెయ్యాలి అనే ఆలోచనతో చాలామంది వస్తూ ఉంటారు. అయితే ఆ వచ్చిన కంటెస్టెంట్స్ అందరిలో కూడా బేబక్క అలానే కిరాక్ సీత ఇద్దరు కూడా గేమ్ ఆడడానికి వచ్చినట్టు లేదు. బిగ్ బాస్ హౌస్లో కిచెన్ రూమ్లోకి వచ్చి వండి అందరికీ పెట్టడానికి వచ్చినట్టు ఉన్నారు. అయితే ఇది ఇన్ని రోజుల నుంచి ఒక 2 రోజుల నుంచి అర్థం కాలేనట్టుంది కిరాక్ సీతకు. ఈ రోజు అందరూ గేమ్ గెలిచి ఆనందంగా ఎంజాయ్ చేసుకున్న సమయంలో కిరాక్ సీత ఎమోషనల్ అవుతూ వచ్చింది. నేను ఈ బిగ్ బాస్ హౌస్కి అందరికీ వండి పెట్టడానికి వచ్చానా, మీరు తిన్న గిన్నెలు తోమడానికి వచ్చానా, మీరందరూ గేమ్ గెలుస్తూ నేను ఇప్పుడు ఆ గేమ్ ఆడుతాను అంటూ కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంది. నాకంటూ ఒక ఛాన్స్ ఉండాలి కదా, నేను కూడా గేమ్ ఆడడానికే వచ్చాను, మీ అందరికీ వండి పెట్టడానికి కాదు, అలానే మీ గిన్నెలు తోమడానికి కాదు అంటూ ఎమోషనల్ అవుతూ తన తినే తిండి కాడి నుంచి లేచి వెళ్ళిపోయింది. అయితే కిరాక్ సీత చేసింది మంచి పని అంటారా? తను కూడా గేమ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తుందంట.